దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్థకము కానేరదు.
కానేరదని ఆమెతో హల్లెలూయా.
హల్లెలూయా. అందరూ ఒక్కసారి అంటారా? నమ్ముతున్నారు మీరు ఆ మాటని కదా? నమ్మిన దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్థకము కాదు. నేను ఈ మాట పట్టుకొని నా జీవితంలో నేను అద్భుతాలు చూస్తున్నాను. దేవుడు చెప్పాడు. దేవుడు అంటే అసలు ఆయన దేవుడు అంటే అతీతమైన వాడు, ఈ మానవ శక్తులకు అతీతమైన jesuschrist ప్రభువారు అందరూ మానవులుగా జన్మించారు, కానీ ఆయన పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధుడు దేవుడు అనటానికి ఒక్కటే రుజువు. ఎందుకు? ఆయన కన్య గర్భాన్ని జన్మించాడు. ఎవరైనా ఉన్నారా కన్య గర్భాన్ని జన్మించారు? సేవకులు చెప్పారు కదా, మనం అబ్రహాం నమ్మినట్టు నమ్మాలి. అబ్రహాము ఒక్క మాట, నిరీక్షణకు ఆధారం లేని సమయంలో, ఆ మాట పట్టుకుందాం. నిరీక్షణకు ఆధారం లేని సమయంలో నిరీక్షించాడు. ఈ 3 రోజుల ప్రార్థన కూడికలో ప్రభు నేను ఒకటే ప్రార్థన చేశాను, అందరు రావాలి ప్రభు. నిజంగా మరి దుష్టుడు ఈ లోకంలో మన సేవకులు అన్నట్టు యాక్సిడెంట్ ఆత్మ పనిచేస్తుంది. నేను తండ్రి నీ సన్నిధిలోనే క్షేమం ఉందయ్యా, నీ సన్నిధిలోనే క్షేమం ఉంది, బిడ్డలు రావాలి. ఉపవసించినా ఉపవసించకపోయినా కొందరైనా ఉపవాస ప్రార్థనలు అంటే ఉపవాసం ఉండాలి. అంటే ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు, ఇప్పుడు మనకి ఏ బలహీనత లేదు, ఏ పెద్దవాళ్ళు అంటే టాబ్లెట్లు వేసుకుంటున్నారు, బలహీనలు ఉన్నారు, షుగర్ ఉన్నవాళ్ళు తినేసి వచ్చినా అది మనకు సంబంధం లేదు, దేవుడు చూసుకుంటాడు. మనం ఎంత ఉండగలుగుతాం, ఒక్క పూటైనా తినకుండా ఉపవాస ప్రార్థన ప్రకటించినప్పుడు ఒక్క పూటైనా తినకుండా రావాలి. చదివి మీకు పరలోక ఆశీర్వాదము భూలోక ఆశీర్వాదాన్ని కూడా నేను మీకు ఇస్తాను అని చెప్పేసి పాత నిబంధనలో యెహోషువ గ్రంథంలో ఒక మాట ఉంటుంది, చదివి నేను ముగిస్తాను ఆ సాక్ష్యాన్ని. యెహోషువ గ్రంథం 15వ అధ్యాయము 18వ వచనంలో, మరియు ఆమె తన పెనిమిటి ఇంటికి వచ్చినప్పుడు తన తండ్రిని ఒక పొలము అడుగుమని అతనిని ప్రేరేపించెను. అయితే అంతకుముందు ఆ అమ్మాయి పేరు ఏంటంటే అక్స అనే అమ్మాయికి పెళ్లి చేసి ఆ తండ్రి పంపిస్తాడు అత్తగారింటికి. అత్తగారింటికి వెళ్ళిన తర్వాత తన అత్తగారు వాళ్ళంట పొలం అడగమని ప్రేరేపిస్తారంట. మనకి ఈ లోక సంబంధం కట్నాల గురించి వేధిస్తున్నారని చెప్తారు కదా. అయితే ఇది ఆమె, నేను ఫస్ట్ అదే అనుకున్నా. మరియు ఆమె తన పెనిమిటి ఇంటికి వచ్చినప్పుడు తన తండ్రిని ఇక్కడ ఏమంటుంది, వాళ్ళు అడగలే, ఈ అమ్మాయి అంటుంది ఏమని, తన పెనిమిటి ప్రేరేపిస్తుందంట. మా నాన్న దగ్గర చాలా ఎకరాల పొలాలు ఉన్నాయి, ఒక ఎకరం పొలం ఇమ్మని నువ్వే అడుగు, నేను అడగకూడదు అని. ఎంత మంచి అమ్మాయి చూడండి, ఎంత మంచి భార్య దొరికింది ఆయనకి. ఆమె తన పెనిమిటి ఇంటికి వచ్చినప్పుడు తన తండ్రిని ఒక పొలం అడుగమని అతన్ని ప్రేరేపించను. ఆమె మన అత్తగారింటికాడికి పోయిన తర్వాత భర్తతో చెప్పుద్ది, మా అమ్మగారింటికి వెళ్ళిన తర్వాత మా నాన్నగారిని అడుగు ఒక ఎకరం పొలం ఇమ్మని అని అడిగితే మరి ఇవ్వలేదేమో, ఏం కట్నం ఇవ్వలేదేమో. అడిగితే సరే వచ్చేస్తా చెప్పుద్ది. మరి ఆయన ఏమన్నాడు ఆ అబ్బాయి, ఇక్కడికి వచ్చేస్తారు, పుట్టింటికి వస్తారు. వచ్చినప్పుడు గాడిద దిగాను, అప్పుడు గాడిద మీద పోయి రావడం కదా. ఆమె గాడిదను దిగగానే కాలేబు ఇంటికి వెళ్ళే మంచి చదువుకోండి, క్లియర్గా మీకు అర్థం అవుద్ది. కాలేబు ఆమెను చూచి నీకేమి ఆ కాలేబు అంటే ఆ అమ్మాయి వాళ్ళ తండ్రి, అక్సా తండ్రి. ఆమెను చూసి నీకేమి కావాలనని ఆమెను అడిగాను. బా అంటే ముందుగానే ఈయన హృదయం, అంటే ఈయన తండ్రి దేవుని స్థానంలో ఉన్నాడు ఈ కాలేబు, ఆ కుమార్తె ఏమో మన స్థానంలో ఉంది. అంటే మనం దేవుణ్ణి, మనం ఏమి కావాలో తండ్రికి ముందుగానే తెలుసు. అంటే ఆ భర్తను కూడా అడగలే పాపం, అల్లుడు అడిగితే బాగుంటుందా మరి, కట్నం కోసం నా బిడ్డ ఇంకెంత వేధిస్తున్నాడు అనుకుంటాడు కదా. కానీ దేవుడు తర్వాత చూడండి, అందుకు ఆమె నాకు దీవెన దయచేయము, నీవు నాకు దక్షిణ భూమి ఇచ్చి ఉన్నావు గనుక నీటి మడుగులను నాకు దయచేయమనగా అతడు ఆమెకు మెరక మడులను పల్లపు మడుగులను ఇచ్చిన.
నాకు దీవెన దయచేయుము.